మరి దళిద్రంగా ఉంది చలి, వణుక్కుంటూ వచ్చిన చూడండి. ఆరు మూడు అవుతుంది టైము, వణుక్కుంటూ వచ్చిన. ఈరోజు సంత రికార్డ్ చేయాలి, ఎట్లా తిరిగాను వద్దు మేము చెప్పలా. చూడండి దళిద్రంగా ఉంది ఫ్రెండ్స్ చలి, చేతులు ఫ్రీ అయిపోయినాయి. అయినా కూడా వచ్చిన చూడండి, ఎర్ర అయిపోయినాయి నా చేతులు. ఇంత చలిలో కూడా మీకోసం వచ్చిన. ఈ వీడియోకి మినిమం హండ్రెడ్ పైన సబ్స్క్రైబర్స్ వచ్చేట్లు చూడండి ఫ్రెండ్స్. వస్తానండి పొద్దున్నే పొద్దున్నే. ఇప్పుడు వద్దులే, అడుగుతా, అన్నీ అడుగుతా. ఈరోజు మీరు ఎన్ని సబ్స్క్రైబర్లు ఇస్తే అన్ని ఎక్కువ వీడియోలు వస్తాయి ఈరోజు. ఈ వీడియో పైన ఎన్ని మంది సబ్స్క్రైబర్లు వస్తే అన్ని వీడియోలు పెడతానే ఉంటాయి ఈరోజు. అంత పెద్ద ప్లాన్ చేయాలి ఈరోజు. పాపం చలి చూడండి, ఇంత చలి మంటలు వేసుకొని భలే చలి ఉంది. అబ్బా ఏం చలి ఉంది రా. ఆరు వేలు అంటాడు, వద్దు అంటాడు. ఆరు వేలు అంట జత ఒకటి ఒకటి అనుకుంటా అంట. I don't know. ఇది అడుగుదామా పొట్టేళ్ళు. మీవేనా మీవేనా ఆయన నా మీవేనా మీవేనా పొట్టేళ్ళు ఎంత ఎంత చెప్తా
ఏమే ఏం చెప్పు, విషయం చెప్పు, విషయం చెప్పాలి నాకు.
వీడియో కోసం?
వీడియోకి చెప్పను నేను.
అవునా సరే. ఇరవై నాలుగు వేలు తలకాయ అంట.
మీద యాస
తుమారు అంగళ్ళుచా మదనపల్లి సే.
మదనపల్లి.
అచ్చా అచ్చా. తలకాయ ఇరవై నాలుగు వేలు అంటాను, ట్వంటీ ఫోర్ థౌజండ్స్. ఆయన ఫోన్ చేస్తా సతాయిస్తారు, వచ్చి కొనేది ఏమి ఉండదు అని చెప్పి ఆయనే చెప్తాను. లేకపోతే ఏం చెప్పేకేంలే. ఇరవై నాలుగు వేలు అని మామూలుగా అడిగేసారు చెప్పాము. ఆయన చెప్తారు, మనం నిదానంగా అడగల, మనము వాళ్ళకి ఇది తెచ్చికూడదు టెన్షన్ అంతా. చూద్దాం పెద్ద పొట్టేళ్ళు. తుమారే
नहीं
कैसे बोलते हैं ना, ఎట్లా చెప్తాను?
जोड़ा पचास हजार
जोड़ा बच्चा सर. कौन कौन से हैं?
हमें तरीगुंडे
तेरगुंडे से चार हैंगे।
पाँच ही है।
अच्छा अच्छा. జత యాభై వేలు చెప్తానంట. ఇరవై ఐదు ఇరవై ఐదు ఒకటి తెరగుండండి. మాట్లాడదాం రేట్ ఎట్లా చూద్దాం.
తీస్తాను చెప్తాడు. బాగుండే పొట్టేళ్ళు పెద్ద పెద్దవి తీసినాడు చూడండి. ఇంత బాగుంది చూడండి పొట్టేలు ఒకటి. తొమ్మిది వేలు అంట ఒకటి.
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
తొమ్మిది వేలు అంట ఒకటి జత. జత కదా ఒకటి. అసలు మేకపోతులు ఈడ వచ్చినా చూడండి ఎంత బాగుంటాయి ఇవి. ఇవి అడుగుదాం అవన్నీ, ఫోటో తీసుకుందాం ఒకటి. దీంట్లో ఎంత క్వాలిటీ వస్తుందో దీంట్లో చూడండి, బ్లాక్ అండ్ వైట్ వచ్చేస్తుంది. క్వాలిటీ లేదు అంతగా, ఇది బాగుండాయి. బా ఎంత బాగుండాయి ఇది, క్వాలిటీ బాగా వస్తుంది అసలు. దీంట్లో బ్లాక్ అండ్ వైట్ వచ్చేస్తుంది. నా మీవేనా? నాలుగు పోతులా మేకలా?
మేకలే.
నాలుగు మేకలే.
నా ఇరవై రెండు చెప్పిన. అడుగు అడుగు.
మళ్ళీ తక్కువ అడుగుతాడు, ఇరవై రెండు చెప్తే పదహైదు గంటలకు రాడు. ఇరవై పైన అయితే ఇస్తాడు ఒకటి, ఇరవై ఇరవై రెండు. ఎందుకంటే చెవులు మేకలు కదా ఇవి, మళ్ళీ పిల్లలు కంట, అందుకని చెప్పి కాస్ట్లీ ఎక్కువ. ఫోటోలు తీస్తాను మళ్ళీ తమ్ముళ్ళకి. ఎల్లేం నాన్న? నాలుగు
నాలుగు ఎనభై ఆరు
నాలుగు ఎనభై ఆరు ఒకటి
ఇరవై రెండు వేలు.
ఇరవై రెండు వేలు. నాలుగు ఎనభై ఆరు ఒకటి ఇరవై రెండు. బాగుంటాయి. నా ఎన్ని అవుతానా? ఎన్నో అవుతా పిల్లలు?
ఇది ఫస్ట్ ఈత, ఇప్పుడు ఎన్ని అయింది? ఇది ఇంకా ఇప్పుడు కట్టింది. ఇది రెండో ఈత, అది మూడో ఈత.
కట్టింది రెండు అవుతా, అది మూడో అవుతా. మూడు రెండు అది కట్టింది, అది కట్టింది. యా ఊరు నుంచినా?
మదనపల్లె.
మదనపల్లెనా? నేను పిల్లలు ఉన్నాయనా ఇంటి దగ్గర?
దీనివి ఉన్నాయి, దీనివి.
నేను నేను ఉండే దాని పిల్లలు ఉండాడు. ఏడు చెవులు మేకలే కదా ఇవి కూడా. ఏడు లేపు నాన్న రెండు
ఇరవై చెప్పినాను.
ఇరవై చెవులు మేకల పిల్లలా ఇవి?
చెవులు.
యా ఊరు నుంచినా?
బార్లపల్లి.
బార్లపల్లినా? ఈరోజు అన్నీ అడుగుదామని ఫిక్స్ అయినాం కదా, అన్నీ అడుగుదాం, కంపల్సరీ అడుగుదాం. అంటే పక్కన పక్కనే ఉంటే అడిగేది కొంచెం కష్టం అవుతుంది. బాగుంటాయి పోతులు. ఏం చెప్పినా?
చాలీస్ పంచ్.
చాలీస్ పంచ్ దో
దో
రెండు నలభై ఐదు.
నలభై ఐదు.
పొగ మంచులో యావా భలే ఉన్నాయి. అడుగుదాం అడుగుదాం, ఒకటి ఒకటి అడుగుదాం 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 అన్నీ అడుగుదాం. మాచర్లవి అని చెప్పిండ్రే, బొచ్చు బొచ్చు ఇట్లుంటాయని. పదమూడు అన్నారు. ఒకటేమో ఒకటేనా? పదమూడు పదమూడు వేల ఐదు వందలు. పది కిలోలు అడుగుతున్నాడు ఆయన. ఆయన పదమూడు అన్నారంట. అడిగే దాంట్లో కొంచెం రీజనబుల్ అడగాలి కదా పాపం.
అది బండికి దూరుకొని ఎట్లే
మీవేనా? నా మీవేనా? ఇది మేపేటి ఉందా? షెడ్ షెడ్లోటివా?
పాతవి షెడ్లో
ఎవరి నుంచినా?
గోరంట్ల.
గోరంట్ల నుంచి. ఎంత చెప్తాన్నా జత?
ఇరవై మూడు.
ఇరవై మూడు వేలు.
నా
ఇరవై మూడు వేలు చెప్తాను జత. మేవేడు చిన్నగా ఉండే కొంచెం. ఇరవై మూడు అంటే అంతే, పదమూడు రెండు పదకొండున్నర పన్నెండు ఒకటి. మాంసం పడుతుంది, ఓన్లీ మాంసానికి వెయిట్, ఓన్లీ వెయిట్ పర్పస్. ఇరవై అంటున్నాడు, ఇరవై మూడు అని ఇరవైకి అంటున్నాడు, అంతే తగ్గిస్తారు. పదహైదు కూడా వస్తారు జత. మీరు అడగాలి అంతేగాని ఎంతకైనా తగ్గించేస్తారు, అడగల. ఆహా అబ్బా, ఈసారి ఏం పెద్ద పొట్టేలు వచ్చినాయా ఫ్రెండ్స్? పెద్ద పొట్టేలు వచ్చినాయి చూడండి. ఈ పొట్టేలు ప్రతి ఒక్కటి అడగదాం. బా భారీ సైజు. నిన్న తమ్ముళ్ళు పెట్టి నిన్న వీడియో పెట్టిన అవే వచ్చినాయి ఈసారి. మీవేనా?
అవును,
ఎంత చెప్తా అన్న?
ఇది ముప్పై ఐదు చెప్తున్నాను, ఇది నలభై ఐదు చెప్తున్నాను.
నలభై ఐదు, thirty five thousand, forty five thousand. Yeah ఊరు నుంచినా?
పుంగనూరు.
పుంగనూరు నుంచి.
అంతేలే, బక్రీద్ కూడా అంతే రేట్లు. అవి కూడా మీవేనా? అవి ఎట్లా చెప్తాంటారా? అవి ముప్పై ఐదు, అవి నలభై. ఒకటి ఇది ముప్పై ఐదు, అదినా
నలభై ఐదు నలభై ఐదు.
నలభై ఐదు ఒకటా? ఏమన్నా దీనికి దానికి డిఫరెన్స్?
బాగుండదు పిల్ల.
ఇవి తెల్ల కొమ్మలు కదా, తెల్ల జాతి. మాంసం ఇది పడుతుందా అది పడుతుందా? రెండు ఒకటేనా?
రెండు ఒకటే.
రెండు ఒకటే. కాకపోతే అది కొంచెం బాగా వెయిట్ పడుతుంది కదా. ఇవి చూసేదానికి బాగుంటాయి, వైట్ వైట్. బక్రీద్ సంతకు వస్తాయి. ఈసారి ఏమి ఈ సంతకు తెచ్చేసానా?
పండగలు కదా సంక్రాంతి.
ఈ జాతరలు కూడా తెస్తారు కదా, దగ్గరలో ఏమైనా జాతరలు ఉన్నాయా?
ఉండదు సంక్రాంతి.
ఆహా, సంక్రాంతికి కొడతారా? ఓకే ఓకే, భలే ఉన్నాయి. నెంబర్ అడుగుదామా? ఆయన ఏందో పనిలో ఉన్నాడు, నెంబర్ అడుగుతా. ఆగండి ఒక నిమిషం అడుగుతా. బాగున్నాయి చూడండి ఎంత బాగున్నాయో హోటల్లో. ముప్పై ఐదు నలభై ఐదు అంటాడు, మాట్లాడుకోండి. నా నెంబర్ ఏమైనా చెప్తారా? ఎవరైనా వచ్చి అడగ ఫోన్ చేస్తారు. చెప్పనా?
Double eight six one.
Double eight పుంగనూరానా? ఏం పేరునా?
Venkataramana.
Venkataramana. సరేనా, నెంబర్ కూడా పెట్టినా, వచ్చి ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. పెద్ద పెద్ద పొట్టేళ్ళు ఉన్నాయి చూడండి ఎంత బాగున్నాయో. నలభై ఐదు ముప్పై ఐదు అంటున్నాడు. పెద్ద పెద్దవి మీకు పనికొస్తాయి ఇవి. భారీ సైజు పొట్టేళ్ళు వచ్చినాయి చూడండి ఎంతెంత ఉన్నాయి ఇవి. ఫోటో కూడా ఒకటి తీసుకుంటా ఆగండి. బాగున్నాయి పొట్టేళ్ళు, ఎర్రజాతి. నా మీవేనా? యా ఊరు నుంచినా?
గొర్రె
గోరంట్ల. ఎన్ని ఉన్నాయి మొత్తం ఇవి?
ముప్పై
ఎంత చెప్తున్నా జత?
జత ఇరవై తొమ్మిది
ఇరవై తొమ్మిది. ముప్పై ఐదు ఉన్నాయంట, ఇరవై తొమ్మిది. మా ఆయన అదే
ఇరవై తొమ్మిది వేలు
ఇరవై తొమ్మిది వేలు. వెయిట్ ఎంత పడతాయన్నా? వెయిట్ ఎంత పడతాయి ఒకటి?
పద్దెనిమిది కేజీలు వస్తుంది.
పద్దెనిమిది కేజీలు ఈజీగా. పిల్ల ఒకటి ఎంత సింగిల్ అయితే?
పద్నాలుగు వేల ఐదు వందలు.
పద్నాలుగు వేల ఎన్నూరులు.
నాలుగు బోలు తొందర అది ఒడు మేక కాదు, నాలుగు బోలు తొందర. నోట్లో చూడరు అట్లా చూడు. కాదు ఊరికే నువ్వు బంగపోద్దు. పదకొండున్నర అయితే ఇస్తా, లేకపోతే ఏమి. పదకొండు వేలకు అడుగుతాడారా? ఆ మాట కూడా చెప్పినావా నీకు?
ఇవి కొంచెం బాగా పెద్దగా ఉన్నాయి పొట్టేళ్ళు. ఇవి అడుగుదాం ఆగండి. భారీ సైజు ఉన్నాయి పొట్టేళ్ళు ఇవి. ఎర్ర పొట్టేళ్ళలోనే కొంచెం భారీ సైజు. ఎవరునా మావేనా?
ఆవేనా?
ఎంత చెప్తా అన్న?
ఒకటి వచ్చి ఇరవై ఒక్క వెయ్యి చెప్పినా.
ఇరవై పైన ఒకటి. యా ఊరు నుంచినా?
ఇవి వచ్చి సింధనూరు పొట్టేళ్ళు.
సింగనూరు పొట్టేళ్ళు. అంటే ఎట్లనా, ఏ జాతి అవి?
సింధనూరు జాతే.
సింగనూరు జాతి. వెయిట్ ఎక్కువ పడతాయా ఇవి?
ఆ వెయిట్ ఎక్కువ.
మేపేటివేనా?
ఆ షెడ్లలో మేపెట్టింది.
షెడ్లలో మేపే. ఇరవై వేలు పైన చెప్తున్నాడు. ఇరవై వేలు పైన మాట్లాడండి అంటున్నాడు. అంటే వచ్చి మాట్లాడుకున్న దాన్ని బట్టి ఇరవై ఇస్తాడు, ఇరవై ఐదుకి ఇస్తాడు, ఇరవై ఒకటి ఇస్తాడు, ఇరవై పైన ఎంతైనా మాట్లాడండి అంటున్నాడు. ప్రస్తుతానికి సంత అర్ధం గ్రాస్ అయింది. ఈ వీడియో అర్ధంకి ఎండ్ అవుతుంది. ఇంకో వీడియోకి మీరు ఎంత సబ్స్క్రైబ్ చేస్తే అంత. ఈరోజే పెట్టేకి రేపు పెట్టేకి ట్రై చేస్తా. భారీ సైజు ఉన్నాయి. నెంబర్ అడుగుదాము అంది. ఏం పేరునా?
ఇర్ఫాన్ అన్న, కలకడ కలకడ.
ఇర్ఫాన్. ఇర్ఫాన్ కలకడ. ఇర్ఫాన్ కలకడ ముస్లిమే. మీరు మాట్లాడుకుని తగ్గించుకోండి. ఆయన ఏడో చూసినా ఆయన గుర్తుకు పట్టలేకపోతా. పరిచయం ఉన్నట్లే ఉంది, కాకపోతే నాకు కరెక్ట్గా తెలియటంలా. ఇవి హోటళ్ళు మాచర్ల హోటల్లో కాదు, ఏవో చెప్పు ఆయన. మీరు వినింటారు, వీడియోలో రికార్డ్ అయింది. అవే ఇవి. భారీ చేతి పొట్టేలు ఇరవై వేలు పైన ఒకటి.
బుర్రు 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 బుర్రు.
ఎక్కువసేపులు విసిగించాలనుకోలే, కొంచెం తీసుకొని వచ్చాను. ఈ పక్క అన్ని పొట్టేలు ఉన్నాయి. ఈ పొట్టేలు ఒకటి రెండుగా ఉన్నాయి. ఒకటిగా రెండుగా ఉంటే ఎట్లా అడిగేది అర్థమే కాల. ఇది అడుగుదామా అంటే ఇరవై పైన చెప్తా ఉంటాడు అంతే. ఇది కూడా ఎట్లా అనుకుంటా ఉండా. నా మీవేనా?
మావే.
ఎంత చెప్తా అన్నా జత? జత ఎట్లా చెప్తాండ్రు?
ఇరవై తొమ్మిదిన్నర చెప్తాను.
ఇరవై తొమ్మిది అన్నారు. యా ఊరు నుంచినా?
మదనపల్లి.
మదనపల్లినా? ఇరవై తొమ్మిది అన్నారు అంట జత. వీడియోలో నేనే ఫస్ట్ ఉంటా, మళ్ళీ ఉండను నేను. అంతా సంతలో ఉండే పొట్టేళ్ళే ఉంటాయి, గొర్రెలు ఉంటాయి, మేకపోతులు ఉంటాయి. జత విన్నారు కదా, ఇరవై తొమ్మిది వేలు. నెమ్మదిగా వింటే మీకు అర్థమవుతుంది. పదహారున్నర అంట ఒకటి అయితే, పదహారున్నర అంటున్నాడు. చూడండి బాగుంటాయి పొట్టేళ్ళు కూడా. మదనపల్లి అంట. నెంబరు ఏం అవసరం లే, వస్తా అంటే మదనపల్లి అంటే అంగళ్ళకి వచ్చేసి ఈజీగా దొరుకుతాయి మీకు. మదనపల్లి అయితే నెంబర్ కూడా ఏం అవసరం లే. సరే వీడికి ఎండ్ చేస్తా ఈ వీడియో, ఇంకా తీస్తా ఒకటి రెండు.